చూస్తున్నారా? ఇవి చూడండి చెక్కలండి, ఇవి ఎంత బాగున్నాయో టేస్టీకరమైన. ఈ చెక్కలు తయారు చేసే విధానం ఏమిటో కావాలనుకుంటే వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు Piduguralla cooking channel మళ్ళీ మంచి ఐటెంతో వచ్చానండి. పండగ కదా మనకి. ఇదిగోండి నేను చె చెక్కలు చేయబోతున్నానండి. చెక్కలు చేయబోతున్నాను. ఇదిగోండి పిండి. ఈ పిండి వచ్చేసి రెండు మానికండి. మానికంటే నాలుగు నాలుగు సోళ్ళు అండి. నాకైతే కొలతలు ఎలాగా తెలుసు, ఏమన్నా ఐడియా ఉంటే మీ ఇష్టం అండి. మీకు ఇది రెండు కేజీల పిండి అండి. ఇట్లా అంటే అర్థమైద్దామో, రెండు కేజీల పిండి అండి. కావాల్సిన పదార్థాలు ఏంటో దాంట్లోకి వేసుకునేది ఏంది వివరం చూపిస్తానండి. ఇదిగోండి సాయిపప్పు. సాయిపప్పు వచ్చేసి ఒక కప్పు పోసుకుంటున్నామండి. ఒక కప్పు సాయిపప్పు ఫస్ట్ ఒక కప్పు. ఇదిగోండి ఒక కప్పు సాయిపప్పు. తెలుసు కదండి అందరికీ సాయిపప్పు చెక్కలండి చేసేది. మన స్పై స్పైసీగా చెక్కలు చేస్తున్నామండి. ఒక కప్పు సాయిపప్పు చూడండి. ఇదిగోండి తర్వాత ఉప్పు వేసుకోవాలండి. పచ్చి సాయిపప్పు వేసుకున్నాక సాయిపప్పు తర్వాత ఉప్పు వచ్చి ఒక పావు కప్పు అండి. పావు కప్పు రెండు కేజీలు బియ్యం కదండి. రెండు కేజీలు బియ్యంకి పావు కప్పు ఉప్పు. బియ్యం అంటే పిండి అండి, మరబట్టుకొచ్చిన పిండి. బియ్యం అంటే బియ్యం కాదండి, మరబట్టుకొచ్చిన పిండి. ఇదిగోండి ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. పెద్ద బేషన్ తీసుకోవాలంటే పెద్ద బొచ్చ, అదే మన తెల్ల బొచ్చులు ఉంటాయి కదండి ఇళ్ళల్లో, స్టీల్ బేషన్లు కానీ అవి దాంట్లో అండి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఒక కప్పు కారం అండి. ఇందాక సాయిపప్పు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పు కారం కారం కూడా తీసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేసేసి ఆ కప్పు కారం కూడా వేసేసి, మీ ఇష్టం అండి. నేను మేము కారం కొంచెం బాగానే తింటామండి. మీ ఇష్టం, కొంచెం తగ్గించుకోవాలంటే ఒక పావు కప్పు వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు అల్లా కారం వేసా. ఇది కారం వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి పిండి మొత్తం ఇలా కలిపేసుకోవాలి మనకి. ఇలా ఇదిగో చూడండి చక్క కలుపుకొని ఇప్పుడు వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళు ఎచ్చ చేసుకొని వేడి నీళ్ళు ఎచ్చ చేసుకొని వేడి నీళ్ళతో చేసుకుంటే చెక్కలు బాగా వస్తాయండి. చాలా బాగుంటుందండి వేడి నీళ్ళతో చేసుకుంటే. కావాలనుకున్న వాళ్ళు డాల్డా కూడా వేసుకోవచ్చండి. కొంతమంది డాల్డాతో పచ్చిమిరకాయలు అదే పచ్చిమిరకాయలు జీలకర్ర అవి మిక్సీ బట్టి, అది అల్లం అవి మిక్సీ బట్టి కూడా వేసుకుంటారండి. నేను అలా కాదు, ప్లెయిన్గా చూపిస్తున్నా. మా అమ్మ ఇలాగే చేసేది. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అందుకోసం నేను ఇలా చేస్తున్నా. వేడి నీళ్ళతో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. డాల్డా అనేది మనకి ఇప్పుడు తినకూడదు కదా, దానికోసం నేను అసలు డాల్డా అనేది ఎక్కడా వాడకుండా వాటర్తోనే వేడి నీళ్ళతోనే కలుపుతున్నానండి పిండి. చూడండి ఇట్లాగా మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలి.
నేను రేషన్ బియ్యం పోసానండి. మీకు కావాలంటే మీ ఇష్టం అండి, మంచి బియ్యం పోసుకోవచ్చు. చెక్కలకి చక్రాలకి బాగుంటుందండి, రేషన్ బియ్యమే బాగుంటుంది. ఓకేనా? నేను రేషన్ బియ్యంతో చేస్తున్నా చెక్కలండి ఇవి. ఇట్లా పిండి మొత్తం కలిపేసుకోవాలండి.
చూడండి, పిండి ఇలా కలుపుకోవాలండి. ఇలా ముద్దపడాలి. మన పిండి ఇలా ముద్దపడాక ఇట్లా ఉండలు చుట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క ఉండ ఇలా చుట్టుకోవాలి. ఇలాంటి మీకు కావాలంటే దీని చిన్న ఉండైనా సైజు నేను ఉండలు చూపి ఉండలు చుట్టేది కూడా చూపిస్తానండి. చూడండి,
ఇదిగోండి ఇట్లా ఉండలు చుట్టాలండి. ఇలా ఉండలు మొత్తం చుట్టేసుకొని ఇదిగోండి దీంట్లో ప్లస్ అదిగోండి అట్లా చెక్క వత్త చెక్కలతో దాంతో మన పూరి పెస్తుంది కండి, దానిలో పెట్టి కవర్ వేసి నూనె రాసి దాంట్లో అట్లా ఒత్తుకుంటే చెక్క వస్తుందండి. అదిగోండి చూడండి, చూడండి చక్కగా ఇలా చేసుకోవాలండి. ఇలా ఒక పేపర్ వేసుకొని, పేపరు క్లాత్ ఏదో ఒకటి వేసుకొని దాని మీద ఇలా చేసుకోవాలండి. ఇలా చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేడెక్కి ఇదిగోండి ఆయిల్ ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని మనం రెండు కేజీలు ఆయిల్ పోసుకొని పెద్ద బాండీలండి, అరసలు చేసుకునే బాండీలు ఉంటాయి కదా, ఆ బాండీ మీద పెట్టుకొని వేసుకోవాలి. చూడండి ఇది అట్లా ఆయిల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఒకటి రెండు కాదండి, ఒక పది దాకా వేసుకోవచ్చు. ఒక పది దాకా కళాయిలు వేసుకోవచ్చు. ఒక ఇద్దరు ఉండాలండి, ఒక్కళ్ళైతే చేత కాదు. కొన్ని కాదు కదా, మనం రెండు రెండు కేజీలు పోసుకున్నాం కాబట్టి ఇద్దరు ఉండాలండి. చక్కగా ఇట్లా ఆయిల్ వే ఇదిగోండి చూడండి ఎంత చక్క ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయండి చెక్కలు. ఇలా పండగ పూట సంక్రాంతి సం సంక్రాంతికి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీకరమైన చెక్కలండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. పైకి వచ్చినప్పుడు ఇలా బొంగుతూ ఇలా చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. పిల్లలకి ఇవి స్నాక్స్ బ్లాక్స్ బాగుంటాయి. మన పొలాలకు వెళ్ళినా తినటానికి బాగుంటాయండి. కరకర ఎంతో టేస్టీకరమైనవి అండి ఇవి. ఇట్లా ఇట్లా తిరగేయాలండి. కొంచెం కాలినాక ఇలా తిరగేయాలి. చూడండి చూస్తున్నారా ఎంత బాగుందో కదండి చెక్కలు. ఇలా చేసుకోండి, ఎంత బాగుంటుందో మన. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని తీసేసుకొని పక్కన ఇదిగోండి మేము చూసారా చెక్కలు ఎలా రెడీ అయిపోయినాయో మనకి. ఎంతో టేస్టీకరమైన చెక్కలండి, ఎంతో టేస్టీకరమైన చెక్కలు చాలా బాగున్నాయి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా. పక్కనున్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. చూడండి ఎంతో టేస్టీకరమైన చెక్కలు రెడీ అయిపోయినాయండి. అందరికీ బాయ్. ఇంకా.